దక్షిణాది భాషా చిత్రాల్లో తెలుగు, తమిళ సినిమా శైలి ఒకేలా ఉంటుంది. గతంలో కలిసి ఉండడం వల్ల, పైగా రెండు రాష్ట్రాల ప్రజల జీవన విధానం ఒకేలా ఉండడం వలన అక్కడ హిట్ అయిన సినిమాను ఇక్కడ కూడా ఆదరించేవారు. కానీ మన దగ్గర హిట్ అయిన తెలుగు సినిమాను తమిళ ప్రజలు అంతగా ఆదరించేవారు కాదు. వారికి భాషాభిమానం ఎక్కువ కాబట్టి మనవారు కూడా దానిని ఏమాత్రం పట్టించుకోలేదు. కానీ ఈ రోజు తమిళనాట కూడా వింతలు జరుగుతున్నాయి. తెలుగు సినిమా ప్రపంచం సృష్టిస్తోంది. ఎంతలా అంటే ఆల్ టైమ్ సూపర్ రికార్డులను సాధించి తమిళ సినిమాలు తలలు వంచేలా. అసలు విషయానికొద్దాం. బాహుబలి the conclusion తమిళనాట సంచలనాలను సృష్టిస్తూ దూసుకుపోతుంది. ఇక్కడ పాత రికార్డులన్నింటినీ దాటేసి అతిపెద్ద రికార్డును దాటేందుకు ముందుకు కదులుతోంది. మొదటి 3 రోజుల్లో బాహుబలి the conclusion 30 కోట్లను మాత్రమే రాబట్టింది. ఆశ్చర్యకరంగా 10 రోజులకు 80 కోట్ల మార్కును దాటేసి తమిళ సినిమాలకు సవాల్ విసిరింది. దీంతో ఇప్పటి వరకు భారీ చిత్రాలుగా పేరు పొందిన అత్యధిక కలెక్షన్ సాధించిన వేదాళం, కబాలి, తేరి సినిమాల రికార్డులను దాటేసింది. ఇంకా మిగిలింది మన తమిళ సూపర్ స్టార్ రజనీ రోబో మాత్రమే. ఈ రికార్డును కూడా ఈ వారాంతానికి బ్రేక్ చేస్తుందని తమిళ సినీ మేధావులు అంచనాలు వేస్తున్నారు. ఈ సినిమాకు తొలినాళ్లలో కంటే ఇప్పుడు థియేటర్ల వద్ద క్యూలు పెద్దవిగా కనిపించడం విశేషం. ముందు హిందీ వారిని, తర్వాత మన తమిళ వారిని, వీరందరికన్నా ముందు కన్నడిగులని, చివరకు మలయాళీలను, చివరకు భారతీయులందరినీ తన వారిగా చేసుకున్న గొప్ప చిత్రం బాహుబలి the conclusion.